హాయ్ అండి, ఎండ్రాయిలు టమాటో మెంతికూర అయితే వండుతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మెంతికూర అయితే చిన్న కట్టలు తీసుకోవాలి, చాలా బాగుంటుంది. చిన్న మెంతం అంటారు. చిన్న మెంతం తీసుకున్నట్లయితే మనం మటన్లో వేసుకునే, చికెన్లో వేసుకున్న, లేదంటే ఇలా ఎండు రొయ్యల్లో వేసుకున్న, పచ్చి రొయ్యల్లో వేసుకున్న చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నంగా తరిగి పెట్టుకోవాలి. ఒక 4-5 టమాటాలు అయితే తీసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, పిల్లలైన పెద్దలైన ఇష్టంగా తినేస్తారు. రొయ్యలు ఏం చేయాలంటే ఫస్ట్ ఒక కళాయి తీసుకొని దాంట్లో వేయించుకొని వాటర్లో వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలా వేయించి పెట్టుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను, చూపిస్తాను. ఇసుక లేకుండా ఎండు రొయ్యలు కానీ, మనకి ఎండిది ఇంకా పొట్టు ఉంటుంది, రొయ్య పొట్టు, అది కానీ మనం ఇసుక అనేది లేకుండా బాగా 4-5 సార్లు కడుక్కోవాలండి. ఈ చిన్న మెంతం కూడా అంతే, ఇసుకలో నుంచి తీసి అలాగే తెస్తారు కాబట్టి మనం 4-5 సార్లు కడుక్కోవాలి. ఒక 10 నిమిషాల ముందు వాటర్లో వేసి పెట్టినట్టయితే ఇసుక అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఎండు రొయ్యలు మెంతికూర. మెంతికూర కొంతమంది అలాగే వేసి వండుకుంటారు, కానీ మా ఇంట్లో అంత పెద్దగా ఉంటే తినరు, అందుకని సన్నగా తరిగి పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు వండేటప్పుడే నోరు ఊరిపోతుంటుంది, అంత సువాసనతోనే చాలా చక్కగా బాగుంటుందండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర నేను అన్నీ కలిపి పెట్టుకున్నాను, మెంతులు, సోంపు అన్నీ కలిపి పెట్టుకుని దినుసులు వేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, తరిగి పెట్టుకుని టమాటా వేసుకున్నాను, మసాలా కారం వేసుకున్నాను. చాలామంది మసాలా కారం అంటే ఏంటి అని అడుగుతున్నారు, ఆ వీడియో ఉంది చూడండి. దాంట్లోనే పసుపు కొమ్ములు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ పట్టుకున్న కారం అది చూసారు కదా. ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పేసి బాగా కలుపుకొని టమాటా మొత్తం మెత్తగా అయ్యాక ఆ కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. తరిగి పెట్టుకుని మెంతికూర రెండు వేసేసుకొని కలిపి పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 2-3 సార్లు మధ్యలోనే కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. చూసారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి తినండి, అద్దరిపోతుంది, మామూలు టేస్ట్ కాదు. చాలా ఇష్టం మా ఇంట్లో ఇలా చేస్తే. ఓకేనా, బాయ్ అండి.